హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Prashi Maa Realtors. My name is Prashanth. ఇప్పుడు మీరు చూసిన ఇల్లు వచ్చేసి 102 గజాల ఇల్లు. ఇది 2 BHK ఉంటుంది. ఇది చాలా తక్కువ ప్రైస్లో ఇల్లు అయితే సేల్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ప్లాట్, అది ఇల్లు ప్లాట్, అది రోడ్డు కాదు. ఇది రోడ్డు డెడ్ ఎండ్ ఉంటుంది. ఇక్కడ వరకే డెడ్ ఎండ్, ఇండ్ల మధ్యలో ఉంటుంది. 102 గజాలు 2 BHK plot. ఇది కొంచెం క్రాస్ ఉండడం వలన తక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. మీకు 2 BHK ఉంటుంది. రూమ్స్ స్క్వేర్గా ఉంటాయి. మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి, అంతా ప్లాట్ ఏరియా. సో ఇది ప్లాటు, ఈ పక్కన వేరే వాళ్ళ ప్లాటు, ఇది మన ప్లాట్ ఇల్లు. సో ఇది వేరే వెంచర్, ఇది వేరే వెంచర్. డెడ్ ఎండ్ అవ్వడం వలన మనకు క్రాస్ వచ్చింది అన్నట్టు. కానీ క్రాస్ ఉన్నా కూడా మనము లోపల మాత్రం మీకు రూమ్స్ మాత్రం స్క్వేర్గా వచ్చాయి. క్రాస్ ఏరియాని వదిలిపెట్టి స్క్వేర్గా కట్టడం జరిగింది. చూడండి, ఇది గేటు, ఇది 25 ఫీట్ల రోడ్డు. మనకు డ్రైనేజ్ కూడా ఉంది, నల్ల కనెక్షన్ ఉంది. ప్రాపర్టీ మీరు వీడియోలో చూసినట్టు ఉంటుంది. సో ఎవరైనా CIBIL తక్కువ ఉండి లోను రాని వాళ్ళు సంప్రదించండి. CIBIL లేని వాళ్ళకైతే లోన్లు చేస్తాము, హోమ్ లోన్స్ చేస్తాము. CIBIL ప్రాబ్లం ఉన్న వాళ్ళకు హోమ్ లోన్స్ అయితే చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ పైన ఉంటుంది. సో ఇదంతా పార్కింగ్ ఏరియా. కొంచెం పైన కూడా పార్కింగ్ లైట్స్ ఇవ్వడం జరిగింది. రేటు కూడా వెరీ రీజనబుల్ ప్రైస్, 55 లక్షలు మాత్రమే. మీకు ఇల్లు నచ్చినట్లయితే రేటు కూడా తగ్గుతుంది. 2 BHK ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. మీకు రూమ్స్ మాత్రం స్క్వేర్గా ఉంటాయి. మనకు 2 BHK కాబట్టి ఇది ఒక room, 2 BHK double bedroom property. మీకు బెడ్రూమ్స్ మాత్రం స్క్వేర్గా ఉన్నాయి, క్రాస్ అయితే ఇక్కడ కనపడదు. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇది Boduppal మధ్యలో ఉంటుంది. ఇది ఒక బెడ్రూము, తర్వాత ఇది ఒక బెడ్రూము. సో CIBIL స్కోర్ వల్ల మీకు తక్కువ ఉంది, లోన్ రాని వాళ్ళైతే సంప్రదించండి, లోన్స్ చేస్తాము CIBIL తక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే. సో ఇది ఒక బెడ్రూము. సో రేట్ వచ్చేసి 55 లక్షలు. ఇది వచ్చేసి హాల్ ఏరియా. మనకి ఇక్కడ వరకు ఇల్లు అయితే స్క్వేర్గా ఉంటుంది. సో 102 గజాలు ప్రాపర్టీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో కేవలం 55 లక్షలు మాత్రమే అమ్ముతున్నాము. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి బాత్రూము. ఇంట్రెస్ట్ వాళ్ళు కావాల్సింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. ఇక్కడ కొంచెం లైట్గా క్రాస్ ఉంటుంది. సో మనం ఏది చెప్పినా ఓపెన్గా చెప్తాము, ఎందుకంటే కస్టమర్ టైం అయితే అస్సలు వేస్ట్ చేయము. సో క్రాస్ ఉన్న ఇల్లును క్రాస్ చెప్తాము, వీధి పొడిన ఇల్లు వీధి పొడి చెప్తాము. సో కాబట్టి మేమైతే జెన్యున్గా చెప్తాము. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. మనమైతే కస్టమర్ టైం అయితే అస్సలు వేస్ట్ చేయము. ఏది ఉన్నా ఫోన్లోనే కంప్లీట్ చెప్తాము, ఓపెన్గా చెప్తాము. సో మొహమాటం లేకుండా ఓపెన్గా ఉన్న వాస్తవాన్ని అయితే చెప్తాము. ఇల్లు అయితే క్రాస్ ఉంది కాబట్టి ఈ రేటు, లేకుంటే రేటు వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ 60,000 గజం ఉంది, కట్టినందుకు కూడా లెక్కేసుకోండి. సో ఇది 55 లక్షలు మాత్రమే మీకు వస్తుంది, క్రాస్ ఉంది కాబట్టి. ఇల్లు వచ్చేసి గిఫ్ట్ మీకు.
ఎందుకంటే రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఒక చిన్న కారణం వలన మనకు రేటు చాలా తగ్గిపోవడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. బోడుప్పల్లో ఉంది, 55 లక్షలు మాత్రమే, చాలా తక్కువ ప్రైజు. సో మనకి ఇది ప్రాపర్టీ క్రాస్ ఉండడం వలన ఈ రేటు అమ్మడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఏరియా Boduppal, Hyderabad. 55 లక్షలు మాత్రమే, 102 గజాలు. మనకి ఏరియా ఈ విధంగా ఉంటుంది. సో ఏరియా కూడా బాగుంటుంది, మంచి క్లాస్ ఏరియా. సో డిస్టర్బెన్స్ అస్సలు ఉండదు, డెడ్ ఎండ్లో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. లోను ఇష్యూ వల్ల ప్రాబ్లం ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు.